మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Sun Spiritual Society founder Vikramaditya గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
సూర్యోస్మి తల్లి.
వెయిట్ లాస్ గురించి మాట్లాడుకుందాం. సో యంగ్స్టర్స్ కానీ ఎవరికైనా సో మంచి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి, ఎలా ఫుడ్ తీసుకోవాలి, ఏంటి అంటారు?
దౌర్భాగ్యం ఏంటంటే నేను చెప్పినట్టు మీరు వినాలి, నేను చెప్పినట్టే వినాలి, ఇది నాది, నేను సృష్టించాను, ఇది అహంకారం. నేను ఎవరమ్మా మీ జీవితం గురించి మాట్లాడటానికి? మీరు చేస్తున్న పనులు
ఇప్పుడు మేము చెక్ చేస్తాం కదా సార్ యూట్యూబ్లో how to weight loss అవి ఇవి అని. సో అలా మాకు కావాలి కదా వీడియోస్.
అదే
ఇప్పుడు మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా సార్. ఇప్పుడు నేను ఇష్టపడతాను, నాకు అభిమానం మీరంటే, సో సార్ చెప్పారు కదా అని చెప్పేసి నేను ఫాలో అవ్వచ్చు, నేను వెయిట్ లాస్ అవ్వడానికి అలా.
అదే ఇప్పుడు నాకు నచ్చినవి మీకు నచ్చాలని లేదు కదా. అందుకనే ఇప్పుడు చూడండి, కొన్ని కొన్ని ధర్మాల్లో క్రిస్టియానిటీలో యేసు ఒక్కడే దేవుడు, 100 మంది ఉండరు. మనకి హిందూ ధర్మంలో ఎంతమంది ఉన్నారు దేవుళ్ళు? ఎందుకు అలా ఉన్నాయంటే అది వ్యక్తిని బట్టి మారుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు నీ ఇంట్లో మీ నాన్నగారు నిన్నేమని పిలుస్తారు?
నా పేరు పెట్టి
నీ పేరు పెట్టి పిలుస్తారు, అమ్మ అంటారు. అంటే నువ్వు ఆయనకి కూతురు.
అవును.
మీ అమ్మ ఒకలా పిలుస్తుంది, మీ తల్లి. మీ బ్రదర్
ఒకలా, ఒక్కొక్కరు ఒకలా,
మీ సిస్టరు, ఇలా. ఇప్పుడు రాబోయే హస్బెండ్ ఏమని పిలుస్తాడు?
ఒకలా.
అంటే ఒకే నువ్వు ఎన్ని క్యారెక్టర్లుగా మారావు? అందరూ ఒకేలా చూడరు కదా. మన హిందూ ధర్మంలో ఈ నెంబర్ ఆఫ్ గాడ్స్ ఎందుకున్నారంటే ఎందుకున్నారు. అలాగే వెజిటేరియన్లో చాలా రకాలు ఉన్నాయి. అంటే ఇష్టాన్ని బట్టి మనకు ఉపయోగపడే పదార్థాలు కూడా ఉంటాయి. ఒకే దాని మీద ఏది కాన్సన్ట్రేషన్గా ఉండదు. ప్రకృతి పరంగా, సీజన్ పరంగా మారుతూ కూడా ఉంటాయి. అన్నీ కంటిన్యూగా మనం దేన్ని అడాప్ట్ చేసేసుకోలేం. ఇది పనిచేస్తుంది అంటే ఇంకా సీజన్ అంతా అదే ఉండదు. వంకాయలు ఒక సీజన్లో వస్తాయి, బెండకాయలు ఒక సీజన్లో వస్తాయి, బీరకాయలు ఒక సీజన్లో వస్తాయి, దొండకాయలు ఒక సీజన్లో వస్తాయి. సీజనల్ వారీగా ప్రకృతిలో మారుతున్న పరిస్థితులకు తగ్గట్టుగా పదార్థాలు మారుతూ ఉంటాయి, వాటి స్వభావాలు మారుతూ ఉంటాయి.
అవును.
మీకు చికెన్లో మటన్లో మార్పులే ఉండవు, దానికి సీజన్ అంటూ ఉండదు. కంటిన్యూగా ఏదైతే స్థిరంగా శాశ్వతంగా ఉంటుందో అది మురిగిపోతుంది. ఒక చోట నీరు అలా ఉండిపోయింది అనుకో, అది మురిగిపోద్ది.
అవును.
అంటే ఇప్పుడు చెరువుల్లో నీళ్లు మురిగిపోతాయి, అలాగే ఉంటాయి కాబట్టి సంవత్సరం అంతా. అదే కాలువల్లోనూ సముద్రంలో నీరు ప్రవహిస్తూ ఉంటుంది, మారుతూ ఉంటుంది. ఋతువుల పరంగా వర్షాకాలం ఒక రంగులో ఉంటుంది, ఒక రకమైన టేస్ట్ ఉంటుంది. ఎప్పుడూ కూడా కాలానుగుణంగా ఏదైతే మారుతుందో అది బాగుంటుంది. అలా మీరు కూడా ఇప్పుడు ఈ సీజన్లో ఇది మనకి ఆశ్వీజ మాసం శరదృతువు, ఈ ఋతువులో వెయిట్ లాస్కి మనం వాడుకోవాల్సినవి బీరకాయ.
కొబ్బరి, నువ్వులు. మళ్ళీ ఇప్పుడు నేను ఇదే పదార్థాన్ని మీకు సమ్మర్లో చెప్పాను అనుకోండి, నువ్వులు తిన్నారనుకోండి మండిపోతుంది, ఎక్కడ మండాలి అక్కడ మండుద్ది, మూలశంకస్ వస్తాయి, మోషనం ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు డైటే, వెయిట్ లాసే, సీజన్ బట్టి కూడా మార్చుకోవాలి.
సీజన్‌ని బట్టి.
ఇప్పుడు ఏదో చెప్పా ఇది పనిచేస్తుంది, ఎంతవరకు పనిచేస్తుంది అది ఆలోచించుకోవాలి. మీ శరీరతత్వం, అందరూ ఒకే తత్వంలో ఉండరు, అందరికీ ఇదే ఒకటే డైట్ అని చెప్పడానికి.
ఉండదు.
వాతతత్వం ఉన్న వాళ్ళకి ఒక డైట్తో వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ వేరు, కఫతత్వం ఉన్న వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ వేరు, పిత్తతత్వంతో ఉన్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ వేరు. దానికి తగ్గట్టుగా పదార్థాలు మాట్లాడు. కొంతమందికి నిమ్మకాయతో వెయిట్ లాస్ ఈజీగా అయిపోద్ది, కొంతమందికి బూడిద గుమ్మడికాయతో వెయిట్ లాస్ ఈజీగా అయిపోద్ది, కొంతమందికి బీరకాయతో అయిపోద్ది, కొంతమందికి దొండకాయతో అయిపోద్ది.
హ్మ్.
అది మీ శరీరతత్వాన్ని అర్థం చేసుకుని ఆ సీజన్లో ఎప్పుడైతే మీకు అర్థమవుతుంది సంవత్సరంలో ఈ రోజుల్లో నేను పెరుగుతున్నాను, మీరు అది గమనించండి, ఆ రోజుల్లో దాన్ని పట్టుకోండి, దాన్ని మానేయండి. అప్పుడు ఏది తింటే మీకు ఈ ప్రాబ్లం జరుగుతుందో ఆలోచించండి.
కొన్ని ఫుడ్స్ వల్ల కూడా వెయిట్ వచ్చేస్తాం.
డెఫినెట్గా అయి మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి. నాలాంటి వాళ్ళు చెప్పాల్సింది ఏంటి అంటే మిమ్మల్ని మీకు చూపించాలి. రమణ మహర్షి అదే చెప్తారు, నీ గురించి నువ్వు ఆలోచించు, నీలోకి నువ్వు ప్రవేశించు.
హ్మ్.
అప్పుడు ప్రకృతికి అనుసంధానంగా ఉంటే, అంటే ఇప్పుడు సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ అన్నీ కూడా మనకు అవి బాగుంటాయి, సీజన్కి తెలుసు ఈ సీజన్లో మనం పులుపు తినాలి కాబట్టి ఉసిరికాయలు వస్తాయి.
ఆహా!
సీజన్లో వచ్చేవన్నీ పుల్లగా ఉంటాయి, నారింజ పళ్ళు వస్తాయి, పుల్లగా ఉంటాయి. పుల్లగా ఉండే ప్రతి దాంట్లోనూ వ్యాధి నిరోధక ఇమ్యూనిటీ బాగుంటుంది, వ్యాధి నిరోధక శక్తి, ఐరన్ బాగుంటుంది. ఈ సీజన్లో రేగుపళ్ళు వస్తాయి. ఇవే ఆ సీజనల్ ఫ్రూట్స్ని బాగా తినండి. మర్చిపోయారు సీజనల్ ఫ్రూట్స్. ఈ సీజన్లో మనకి డైజెషన్, గట్ హెల్త్ చాలా బ్యాడ్గా ఉంటుంది, మోషన్ అవ్వదు, తిన్నది సరిగా అరగదు. అందుకని పుల్లగా ఉన్నవి తింటే అరుగుదల బాగుంటుంది. అందుకని ఈ సీజన్లో సీజనల్ వారీగా, తత్వాల వారీగా ఆహారాన్ని తీసుకోండి. అంటే ఏ సీజన్లో అయినా కొన్ని పదార్థాలు ఉంటాయి. త్రిఫలా చూర్ణం, ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ, ఇది మనకి లాక్సేటివ్గా ఉపయోగపడుతుంది నైటు వేడి నీళ్ళల్లో తీసుకుంటే. అదే దాన్నే ఉదయం తేనెతో తీసుకుంటే వెయిట్ లాస్కి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ఆ!
రేచకము పూరకము అంటారు దాన్ని. అలాగే అల్లం రసంతో తీసుకుంటే ఒకలా పనిచేస్తుంది. అది మీ మీ తత్వాలకు తగ్గట్టుగా దాన్ని మీరే మార్చుకోవాలి.
మార్చుకోవాలి.
రాజీవ్ దీక్షిత్ అని ఒక పెద్ద ఆయన, వాగ్భటుడి శిష్యుడు, మీకు మీరే 85% డాక్టర్లు, బయట ఉన్న వాళ్ళందరూ అవసరం లేదు, ఒక 15% మాలాంటి వాళ్ళ మీద ఆధారపడాలి తప్ప మీరు ఎవ్వరి మీద ఆధారపడద్దు. మీ శరీరాన్ని మీరు గమనించండి, మీ శరీరం ఏం చెప్తుందో అది వినండి, ప్రకృతికి సహజంగా మీ సహజత్వాన్ని తగ్గట్టుగా తినండి.
హ్మ్.
అద్భుతమైనటువంటి జీవితం, చాలా స్లిమ్గా నేను అంటాను, లివ్ యంగర్ లాంగ్ లైవ్.
హ్మ్.
Yes.
అలాగే look younger, long live.
Long life. <chuckles> Yes sir.
అంటే ఇప్పుడు ఏ వయసు పెరుగుతున్నా నేను 50కి దగ్గర పడుతున్నాను, అలా ఉండదు.
అవును. ఆ! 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 మీరా సార్?
50కి దగ్గర పడుతున్నాను, అలా ఉండదు.
<chuckles> నేను అడుగుదాం అనుకున్నాను సార్.
నా
ఇందాక మీకు క్వెషన్ అడిగినప్పుడే అడుగుదాం అనుకున్నాను. కానీ బాగోదేమో అని అడగలేదు. నేను 35, 36 అనుకున్నాను సార్.
50కి దగ్గర పడుతున్నానమ్మా.
<chuckles> అమ్మో!
చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటాను. నేను ఒక ఇంట్లో ఉంటున్నాను 13 ఏళ్ళుగా, లిఫ్ట్ లేదు, థర్డ్ ఫ్లోర్లో ఉంటాను, రోజుకి 5-6 సార్లు ఎక్కి దిగుతాను, నో ప్రాబ్లం. మోకాళ్ళ నొప్పులు లేవు, కాళ్ళ దగ్గరికి వస్తే బాగా, పొట్టలేదు, మీరు చూసుకోవచ్చు.
ఆ! అవును.
చాలా కంఫర్టబుల్గా ఉంటాను.
చాలా ఫిట్‌గా
యోగా చేస్తాను, సూర్య నమస్కారాలు చేస్తాను, సరిపడా తింటాను, తృప్తిగా తింటాను, హ్యాపీగా ఉన్నాను. ఇది అందరూ కావాలని కోరుకుంటున్నాను. అందుకనే సన్ స్పిరిచువల్ సొసైటీ అనేది ట్రస్ట్ పెట్టి జనాలకి అవేర్నెస్ ఇస్తుంది.
ఇస్తున్నారు. అవును.